సతీష్ కుమార్ను విమర్శించే అర్హత కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదు అనవసరమైన విమర్శలు మానుకుని ప్రజా సమస్యపై దృష్టి పెట్టండి బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు అన్వర్ పాషా కాంగ్రెస్ పార్టీకి నేతలు ప్రజాస్వామస్యలు పట్టించుకోకుండా ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి ప్రయత్నం చేస్తే బీఆర్ఎస్ పార్టీ నాయకులపై అనవసరమైన విమర్శలు చేసుకుంటూ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని పక్కకు పెడుతున్నారని బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు అన్వర్ పాషా విమర్శించారు హుస్నాబాద్ పట్టణంలోని పార్టీ కార్యాలయంలో అన్వర్ పాషా మాట్లాడారు గత నాలుగు రోజుల క్రితం కురుసిన వర్షానికి లోని మెయిన్ రోడ్లో వర్షం నీరు షాప్లోని ఇళ్లలోకి చేరి ప్రజలు ఇబ్బందులు పడగా వరద నీటి పరిస్థితిని తెలుసుకోవడానికి పట్టణంలో పర్యటనకు వచ్చిన మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ పట్టణంలోని మెయిన్ రోడ్లోకి వస్తున్న నీటిని మళ్లీ రాకుండా వచ్చే సంవత్సర కాలం వరకు కట్టడి చేయాలి అని మంత్రి పొన్నంను కోరడం జరిగిందని వరద నీటి ప్రవాహ సమస్యను పట్టించుకోకుండా సతీష్ కుమార్ పై కాంగ్రెస్ పార్టీ నాయకులు పసలేని విమర్శలు చేస్తూ ప్రజా సమస్యల్ని పక్కతో పట్టిస్తున్నారు ఈ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు బొజ్జు హరీష్ పాకల సుందర్ రాజీవ్ నాయక్ భక్తుల జీవన్ జరిపోతున్న సునీత దేవసల శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు ఈరోజు ఉస్నాబాద్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇందులో హాజరైనటువంటి నాయకులు నిన్న కాంగ్రెస్ నాయకుడు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అందులో మా ఎమ్మెల్యే గారిని మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది అసలు మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడే అర్హత కానీ స్తోమత కానీ ఉందా అని అడుగుతున్నా నువ్వు ఏం మాట్లాడుతానో నువ్వు ఎంతమందికి నువ్వు ఫోన్ చేసినావు ఎవరెవరు నీతో నచ్చేళ్ళు మాకు తెలుసు నీ స్థాయితో మాకు తెలుసు మరి నువ్వు మాట్లాడాలంటే మరి నీ సీనియర్ నాయకులు కూడా ఉన్నారు మరి వాళ్ళు మాట్లాడలేరా ఇంత నీకు అత్యుత్సాహం ఎందుకు నాకు అర్థం కావడం లేదు ఇక ముందు అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఖబర్దార్ బాగుండదు మీరు ఏ భాష వాడతారో దానికంటే రెట్టింపు భాష మేము వాడగలుగుతాం కానీ మా పార్టీ ఉద్యమ పార్టీ మా ఎమ్మెల్యే గారు మాకు అలాంటి శిక్షణ ఇవ్వలే మీ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి శిక్షణ మాకు ఇవ్వలే ఏది పడితే అది మాట్లాడితే మాత్రం బాగుండదు నిన్న నీళ్ళ గురించి మాట్లాడడం జరిగింది అసలు ఉస్నాబాద్ టౌన్ గురించి నీకు తెలుసా అని నేను మాట్లాడుతున్నాను ఫస్ట్ అది తెలుసుకో హుస్నాబాద్ టౌన్ గురించి ఉస్నాబాద్లో అసలు ఈ నీళ్లు దేని కొరకు వస్తున్నాయి తీగలకుంటలో మీ నాయకుడు టీ అంజయ్య మార్కెట్ యార్డ్ ఏర్పాటు చేయడం జరిగింది మరి ఆ పాపం మీదే ఒకవేళ కనుక తీగలకుంటను కుంట లెక్క ఉంచినట్టయితే ఇలా మెయిన్ రోడ్ ప్రజలు మూడో వాడు కానివ్వండి ఏడో వార్డు కానీ పద్నాలుగో వాడు కానివ్వండి ఏడో వార్డు కానివ్వండి పదిహేడో వార్డు కానివ్వండి నాలుగో వార్డు కానివ్వండి ఇవన్నీ మెయిన్ రోడ్ ప్రజలు ఇవాళ దుర్భర పరిస్థితి ఎదురు ఎదుర్కొనకపో మీరు చేసేది చేస్తారు మా ఎమ్మెల్యే మీద దుమ్మెత్తుకొస్తారు అసలు దాని ప్రణాళిక తయారు చేసింది నీకు తెలుసా వాళ్ళ మా ఎమ్మెల్యే గారు సిద్దిపేట నుండి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ను అధికారులను పిలిపించి ఒక ప్రణాళిక తయారు చేసిండు ఈ నీరు డైవర్ట్ చేయడానికి హరీష్ రావు గారు గౌరవ అప్పుడు వారు ఏం సలహా ఇచ్చిందంటే మనకు హైవే వస్తుంది కనుక మనం పెట్టిన డబ్బులు వేస్ట్ అవుతాయి హైవే పనులు పూర్తయిన తర్వాత మనం ఏదైనా ఉంటే ఆలోచిస్తాం వాళ్ళు బ్రహ్మాండంగా రోడ్డుకి ఇరువైపులా కూడా పెద్ద డ్రైన్ కడతారు తర్వాత మనం ఆలోచిస్తామని చెప్పడం వల్ల అది ఆ పని ఆగిపోయింది ఏదైనా ఉంటే తెలుసుకొని మాట్లాడు ఏది పడితే అది మాట్లాడితే అది పద్ధతి కాదు నీ నాయకులు అందరికీ తెలుసు ఇవాళ మా ఎమ్మెల్యే గారు కుక్కలు దొంగలు పడ్డాక ఆరు నెలలు ఆరు నెలల కుక్కలు మురిగినట్టు మాట్లాడతాను అసలు నీకు తెలుసా ఎన్ని వాళ్ళు తిరిగిండు ఎమ్మెల్యే గారు ఏమేమి చేసిండు ఏమేం ప్రణాళిక తయారు చేసిండు మీకు తెలుసా ఏ అసలు మా ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడిండు మీ మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఒక సంవత్సరం లోపల పని పూర్తి చేస్తా అని మాట్లాడాడు పని పూర్తి కాకపోతే క్యాంప్ ఆఫీస్కి వచ్చి ధర్నా చేయండి అని చెప్పాడు అదే గుర్తు చేశాడు మా ఎమ్మెల్యే గారు ఒకవేళ కనుక సంవత్సరం వరకు పని పూర్తి చేయకపోతే మీ క్యాంప్ ఆఫీస్కి వచ్చి మేము ధర్నా చేస్తామని మాట్లాడడం జరిగింది అదేం చెడ్డ మాటలా ఒక ప్రతిపక్షాలకు మాట్లాడే అర్హత లేదా మీరు మాట్లాడిందే మాట్లాడి మన బూతులు మాట్లాడినా మీ రేవంత్ రెడ్డి గారు మీ నాయకులు లెక్క ఏది పడితే అది ఇష్టం ఉన్నట్టు ఒక సంస్కారం గల కుటుంబంలో పుట్టినోడు ఒక సాంప్రదాయం గల పుట్టినో కుటుంబంలో పుట్టినోడు మా ఎమ్మెల్యే మీ లెక్క బజారి మాటలు మాట్లాడాడు ఏది పడితే అది మాట్లాడు మాట్లాడే ముందు అర్థం చేసుకోవాలి మీ మంత్రివర్యులు మాట్లాడిందే గుర్తు చేయడం జరిగింది అది కూడా మాట్లాడే అర్హత లేదా ప్రతిపక్షాలకు ఏది పడితే అది మాట్లాడతారు ఓ పద్ధతి లేదు ఓ పాడలేదు మీ దగ్గర ఎందుకు మాట్లాడుతున్నా ఇట్లా ఇకపోతే ఏం మాట్లాడతావా నువ్వు నీ నీ అర్హత నీ అసలు నీ టౌన్ నీకు ఏం సంబంధం ఉన్నది టౌన్ గురించి నీకు తెలుసా టౌన్లో ఎంత వర్క్ అయింది నీకు తెలుసా అసలు కొన్నం ప్రభాకర్ ఎంత ఫండ్ తీసుకొచ్చింది నీకు తెలుసా చెప్పగలుగుతావును ఇప్పటి వరకు పనులు స్టార్ట్ కాలే ఎన్ని పనులు జరుగుతున్నాయో మా బీఆర్ఎస్ పార్టీ మా ఎమ్మెల్యే గారికి తెచ్చినటువంటి ఫండ్ పనులే నడుస్తున్నాయి ఇవాళ మీ మంత్రివర్యులు వచ్చి ఇవాళ ఓపెనింగ్స్ ఎన్నైనాయో బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసినటువంటి పనులే అది గుర్తుపెట్టుకో ఇవాళ అనవసరంగా మీ మంత్రివర్యులను మేము అనేదాకా తెచ్చుకోకండి మేము గౌరవిస్తాం ఇవాళ మన కాన్స్టిట్యున్సీకి మంత్రి పదవి వచ్చిందని మేము గౌరవిస్తున్నాం ఒక మంత్రి పదవికి మంచి ఫండ్స్ వస్తాయి మేము స్వాగతిస్తాం డెవలప్ చేయండి అంతేగాని ఏం చేసిండు అనే మాట మాట్లాడతాం మేము ఒప్పుకోము ఇక్కడ ప్రజలు కూడా ఒప్పుకోరు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిండ్రు ఇలా ఉస్మానాబాద్లో చూసుకున్నట్టయితే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకో పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకో సిసి రోడ్లు తీసుకోండి డ్రైనేజ్లు తీసుకోండి మైనార్టీ స్కూల్ తీసుకోండి కేజీ టు కేజీ స్కూల్ తీసుకోండి సెంట్రల్ లైట్ సిస్టమ్ తీసుకోండి డిగ్రీ కాలేజ్ తీసుకోండి ప్రతిది కూడా మా ఎమ్మెల్యే గారు చేసిందే సో ఇన్ తెలుసుకొని మాట్లాడు ఏది పడితే అది మాట్లాడితే ఇక్కడ ఎవడు కూడా ఒప్పుకోడానికి లేడు నువ్వు ఏ భాష వాడతావో చెత్త భాష మేము వాడం ఒకవేళగా ఇదే పద్ధతి నువ్వు నీ పద్ధతి మార్చుకోకపోతే రెట్టింపు భాషలో మాట్లాడవలసి వస్తుంది మాకేం తెలంగాణ భాష రాదని కాదు మేము కూడా తెలంగాణలో కుట్టినాం నువ్వు మండల్ ప్రెసిడెంట్ ఇక్కడ తెలిసిన నాయకులతో మాట్లాడి నువ్వు నీ మాట్లాడే స్థాయి కాదు అటువంటి కుటుంబాన్ని సాంప్రదాయ కుటుంబం ఇవాళ పేదలకు సహాయ సహకారాలు అందించిన కుటుంబం సొంతంగా సహాయ సహకారాలు అందించిన కుటుంబం అది చేయగలరా మీరు ఆయన లెక్క ఆయన లాగా పరిపాలించగలరా ఆయన లెక్క చేయగలరా మీరు ఇవాళ డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నావే ఇలా ప్రవీణ్ రెడ్డి ఇవాళ రెండు చౌరస్తలల్లో కూడా ఫ్లెక్స్ పెట్టడం జరిగింది నాలుగు వందల కోట్లతో మేము అభివృద్ధి చేసినామని మాట్లాడడం జరిగింది కేవలం తొమ్మిది సంవత్సరాల్లో కూడా పదివేల కోట్ల డెవలప్మెంట్ అది పదివేల